బిల్డ్ అప్ బిల్డ్ అ సెకండ్ క్లాస్ లో వస్తున్నావు ఎప్పుడు ఫస్ట్ ఏజ్ ఫస్ట్ సెకండ్ మొత్తం ఫుల్ రా ఇదే సీజన్ కాదే కాదు మేము ఇదిగో టీసీ గారు ఏసీ లో ఏసీ ఫుల్ ఖాళీ ఉన్నది బో అరే మందు ఏసీ ఖాళీగా ఉందంట వెళతావా ఖాళీగా ఉన్నా వెళ్ళండి సార్ నా ఫ్రెండ్స్ అందరూ నాన్ ఏసీలో ఉంటే నేను ఒక్కడే ఏసీలో ఎలా ఉండగలను వాళ్ళతో ఉన్న అటాచ్మెంట్ అలాంటిది అయినా నేను ఐశ్వర్యంలో పుట్టాలని అనుకుని పుట్టానా లేదే వీళ్ళ కతిక దరిద్రంలో పుట్టాలని కోరుకున్నారా కాదే అంత గ్రహ బలం నేను గ్రహాలని విగ్రహాలని బాగా నమ్ముతాను పైగా ఇలా అందరితో కలిసిపోవడం అంటే నాకు చాలా ఇష్టం మరి మీకు శ్రావణి గారు నేను కూడా చూసారా అనుకోకుండా మన అభిప్రాయాలు కూడా ఎలా కలిసిపోతున్నాయో ఒకటే కలిసింది నవల్స్ అంటే బాగా ఇష్టం అండి అవునండి మీకు ప్రాణం అండి ఆ నవల్స్ లో మీకు బాగా ఇష్టమైంది ఒక నిమిషం అండి ఎక్కడికి రా నేనే నీ బతుక్కి తెలుగు సరిగా రాదు ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్స్ అలాంటి ఇంగ్లీష్ లో పుట్టి ఇంగ్లీష్ లో పెరిగారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో లేకపోతే నేను నా చౌదరి గారు క్షమించరు ఈ చదువు నీకు పెళ్ళి అవుదాం

చీచీ చిన్న చిన్నపిల్లాడు పెద్దవాళ్ళు అంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఎలా బిహేవ్ చేస్తున్నాడు ఎందుకు నవ్వుతున్నారు అలాంటి వాళ్ళంటే నాకు చాలా అసహ్యం మీకు అసహ్యం నాకు పరమ ఎలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మన ఇద్దరు మనసు ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు ఎలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహం మీద ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను గానీ పళ్ళే ఒక మాట అన్ను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడు చేస్తాడు వాడు బిల్డప్ ను ఉమ్మేసినా పట్టించుకోట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఆకలిస్తుంది కిందకెళ్ళి తిట్టాం ఏమైనా తెచ్చుకుందాం అంటారా మనం ఎందుకంటే వెళ్తాం నేను మేనేజ్ చేస్తాను కదా రేయా ఏంటి అంత కోపడుతున్నావు ఏంటి ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహాగౌరవం మొహాన్ని ఉమ్మేసిన సరే తుడుచుకొని వెళ్ళిపోతాను అంటే ఇది ఎంత అబద్ధం అన్నమాట అమ్మాయి ముందు బిళ్ళప్ప అబ్బాయి కాదండి బయటకు వెళ్ళి బట్టరాబో ఏ బట్టుకునే బట్టారు ఏదో తీసుకురా బాగుంటే తిట్టాలి అతని మొహాన్ని కొడతాం

ఇదిగోండి సార్ ఏంట్రై గౌరబడి జాంకాల బంగాళదు చెప్సండి అంటే జామకాయలు చిప్స్ కనపడుతున్నా నీతో గీడ్ పంప లేవు సార్ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ సాఫ్ట్ గా ఉంటే ఏదైనా పడిపోతుంది సార్ కంప్యూటర్ కూడా చేయి తెలుసా నీకు టికెట్ లేకుండా రైలు ఎక్కడ నీ ఏదో తెలుతా అంటే లేడీస్ దగ్గర చూపించు మా దగ్గర కాదు ప్రజల కంట్రోల్ ఎవరు సార్ అది కాదు బొక్కాచి అనెడ్యుకేటెడ్ బ్రూట్స్ వాళ్ళతో మనకేంటి సార్ శ్రావణి గారు మీరు చికెన్ తింటారా నో థ్యాంక్స్ నేను చికెన్ తిన్నా వదిన వేస్ట్ వెంకి పొన్ నో తినరా తర్వాత మొత్తం తినేసా ఉంటాం కొత్త గడుగుతారేంట్రా నేను ఎప్పుడైనా నాన్ వెజ్ తిన్నానా ఏదవా అయినా ఒక ప్రాణిని చంపి కోసి కాల్చి నా వల్ల కాదు బాబు పచ్చి తింటే బాగుండదు కదా మీరు నాన్ వెజ్ తింటారా వల్ల కాదండి నాకు ఎందుకో కోళ్ళను చూస్తే నా చెల్లెళ్ళలాగా మేకలను చూస్తే నా తమ్ముళ్ళలాగా అనిపిస్తుంటాయి ఆ మాట కోసం వెజ్ తినే నాకు మనసు ఒప్పదండి తోటకూర మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం తప్ప లేకపోతే వద్దని చెప్పాను కదా నాన్ తింటానండి మరి ఇంతగా తిన్నాను కదండి చికెన్ తింటే రాసి వస్తాయి బట్ ఐ లవ్ సీ ఫుడ్

మొదలెట్టేయమంటారా నోను అస్సలు వద్దు అలవాట్ల కన్నా ఆదర్శం ముఖ్యం మీరు ఇలాగే ఉంటే పది మందికి ఆదర్శ ప్రాయం ఐ రియల్లీ అడ్మైర్ యూ నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే ఒరే ఏ రోజు చెప్పింది పూర్తిగా ఇలా వెనకే డిగ్రీ అన్నే చదివావు అరే రేపు మా అప్ప ఎమ్మెల్యే పెళ్లి కలిసి కాపురం చేస్తున్న వాళ్ళు నాన్ వేస్ తిన్నట్టావా ఇక ఈ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క తోట కూడా తిని బతకాల్సిందే తోని బతుకుచాడా అందరీ ట్రైన్ అర్ధ గంట వరకు గీన్నే ఉంటది దిగి చూడ మస్తుంది పిలేజ్ అంత చందాలంగా ఉంది ఏంటండి అందుకే దైత్రం కూడా అడవులంటే చట్ట చిరాకు ఎప్పుడు రాను రెండు పోదా లేదండి సీనిక్ అంటే చాలా అందంగా ఉందని చెప్పాను ఇట్స్ రియల్లీ బ్యూటిఫుల్ ఏమైందండి అడిగిద్దాం కొన్నిసార్లు ప్రయాణంలో ఎప్పుడు ఉరుస్తుందా అని ఎదురు చూస్తాం కొన్నిసార్లు అప్పుడే వచ్చేసిందా అని ఫీల్ అవుతాం కదా అంతేనండి దూరం దగ్గరే కొద్ది దగ్గర దూరం అవుతుంది అది సహజం నాకు అర్థం కాలేదు వాస్తవానికి నాకు అర్థం కాలేదు ఎప్పుడో చిన్నప్పుడు చదివాను సూట్ అవుతుందేమో చెప్పాను తప్పైతే క్షమించండి జర్నీలో మీరు పరిచయం కాకుండా ఉంటే నాకు చాలా బోర్ కొట్టేదండి ఐ మీన్ అండి ఇది టీయా ఎర కాఫీ ఇచ్చావా టీయా టీయే సార్ ఏంటి ఇది టీయా ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తాగుతూ తెలుస్తుంది ఎలా అంత బాగుంటుందండి బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా టేస్ట్ స్టార్ట్ అవుతుంది తెలుసా యా శ్రావణి గారు మా బామని మా తాత ట్రైన్ లోనే కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది అక్కడే అనుకున్నాను మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఏంట్రా ఆ చూపేంట్రా అడుచుడు వాళ్ళ మాటలకి అండి నేను కూడా నా జీవిత భాగస్వామిని టేలోనే కలుసుకుంటానని కేసీ గారు చెప్పారు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి ఆయన చెప్పి చెప్పినట్టే జరిగిపోతుంది జరుగుతుంది అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నా లేదు బతకాల్సి వస్తుంద్రా మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా చాలా గొప్ప సిద్ధాంతి ఆడో గొప్ప సిద్ధాంతి ఈడో గొప్ప యాదాంతి ఒక్క గారు ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదాంబ చౌదరి మాత్రమే మాత్రం వెనకండి ప్లీజ్ వెంకీ గారు మీకు స్కార్పియో గురించి ఎవరో తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా ఇస్తున్నాను విన్నాను అది కనుక ఉంటున్నారా మీరు అయ్యో నేను అడుగుతుంది స్కార్పియో కార్ గురించి కాదండి జోడియా సైన్ గురించి అమ్మాయి అడిగింది చెప్పింది ఏంటి స్కార్పియో అంటే కార్ అనుకున్నావా మీ సైన్ ఏంటండి నాది యాక్షన్ ఒక్కరోజు చూడండి ఎక్కడికి హలో గురుజీ నేను వెంకిని ఆ చెప్పు వెంకే మాట అండి గురుజీ ఏతలా ఉంది మాట ఎలాగుంది నీకెందురా మేటర్ అంటే చెప్పు తప్పైపెని గురుజీ ఆ అమ్మాయి ఉంది కదా అదే లైక్ ఆ బయ

మరి అయితే మద్రికి బాగా కలిసిపోతుంది కదండి బ్రాంతి సోడా కలిసినంత స్ట్రాంగ్ గా ఉంటది అయ్యో బాబాయ్ థ్యాంక్ యూ గురుజీ అంతా మీ ఆశీర్వాదం మళ్ళీ మీ టెస్ట్ ఉంటాను మీకు ఇంకా మీ ఫ్రీ కదా గురుజీ ఏరా నాకు అవర్ గోయింగ్ కూడా ఫ్రీయే అదేలాగరా చలమ బుజ్జి గారు శ్రావణి గారు మీ జాతకం అద్భుతం అంట మీరు రుచికరకు ఒక మేషం తోడైతే మీ జీవితం బేబత్సం అని చౌదరి గారు చెప్పేశారు నిజం కదా ఇది మేషం ఏంట్రా నారి ఏదేతే మీకు ఎందులేండి మీ జాతకం మాత్రం పరమ దరిద్రంగా ఉంది నారాసి నీకెలా తెలుసురా కొన్ని జాతకల రాసి చూసి చెప్పక్కర్లేదు ఫేస్ చూసి చెప్పేవచ్చు ఏడ్సవలే మనకి ఎందుకంటే మనం పోయి పోర్గంద బాదండి పదండి డ్రెస్ చేంజ్ చేసుకొని రిలాక్స్ అవ్వు ఆల్ ఆర్ గోయింగ్ టు వచ్చేయండి నువ్వు భాగ్యకే ఎక్కే వెళ్ళరా

ఇది నేను సక్సెస్ కాదురా సమిష్టి కృషి ఈ విజయంలో మీకు కూడా భాగం ఉందా ఇందాక బాగాలేదా నా ఉద్దేశం కాదు ఊరే సూర్యబాబు తను ఏంటో తెలుసా నేను పరిచయం ఉంటే తన అదృష్టం అంట నేను లేకపోతే బతకలే నా అదే మాట్లాడుతుంది ఇంతకని సిగ్గు లేకుండా ఏమే చెప్పదు అని ఎవా వదినంటే తలతో సమన ఎదవా కళ్ళు పోతా వాడి గురించి ఎందుకు కానీ లేట్ అయితే అమ్మాయి మూడు మారిపోవచ్చు చెప్పేందుకు గారు పదా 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 అందరూ ఇక్కడ మీటింగ్ పెట్టారు మన గురించి మాట్లాడుకుంటున్నాం అవును మీరు ఎక్కడ దాకా ఇక్కడ దాకా అయిపోతుంది ఇదే మంచి ఇప్పుడు చెప్పేసి కొంచెం టెన్షన్ గా ఉందిరా ఎంత ఫస్ట్ మ్యారేజ్ కదా ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పటికీ చెప్ప అమ్మాయిని నిద్రపోతుంది నువ్వు పెగ్గి చెప్తా పెగ్గి తోడు మాట మారిపోతే హా అవు ఎలాగ ఇప్పుడే నువ్వు నువ్వు శ్రావణి గారు అంత హ్యాపీ అండి చిచి టెన్షన్ లో ఉండి ఒకరి మాట ఇంకోటి మాట్లాడేస్తాను మాట కొంచెం అటు ఇటు అయినా మీనింగ్ సరిగా క్యాచ్ చేస్తే సరిపోతుంది దేని గురించి నాది మేషం మీది వృచ్చకం అయితే జేసీ గారు ఏమన్నారు ఏమన్నారు వృచ్చకానికి మేషం తోడైతే లైఫ్ అంతా బేబత్సం అని అన్నారా లేదా అంటే అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా బేబత్సం అని ఇదిగో మామూలు తెగ అయిపోతున్నారు మీరు ఒప్పుకుంటే నీలాంటి లోఫర్ వేధోకి నా కూతురు కావద్దా అది కాదండి ఏది రా కాదు ఏం సార్ ఏమైంది చూడండి వీడు నా కూతురు పక్కకి పిలిచి పెళ్లి చేసుకుంటాడు తప్పే సార్ నచ్చింది కాబట్టి అన్నాను ఇంట్లో వాగావు ప్రసాదరావు గారు అనవసరం గొడవ చేయకండి శ్రావణి గారు మీరైనా చెప్పండి ఏంట్రా చెప్పేది ఆయన నీలాంటి వారితో మాట్లాడటా నాది తప్ప డోంట్ లీవ్ దిస్ ఫెలో గివ్ టు ద కాప్ కాపులు చౌదరిలేందుకమ్మా వీడంత చూడటానికి రే నీ ఫేస్ వాళ్ళు ఇంట్లో పనిచేయడానికి కూడా పనికి రావు పెళ్లి చేసుకుంటావు అదలాగారు ఇది మా సమస్య దయచేసి మధ్యలో రాకండి ఏంటి మా సమస్య అంటావు నీకు నాకు సంబంధం ఏంటి సరదాగా మాట్లాడితే పెళ్లి చేసుకుందా ఉంటావా బుద్ధిందా మొదలండి మొదలండి

ఫీల్ నీకు వెంకి నీకు మేంతా ఉన్నావు పోనీరా పోనీ మనం ఏం చేస్తాం ఎంతో ఊహించాను తన కోసం ఎన్నో వదిలేశాను చివరికి నాన్ వెజ్ కూడా మానేశాను ఎవరైనా తిట్టిన పడ్డాను పెళ్లి చేసుకోదాన తప్ప అన్నారు అదే నాకేం తక్కువ రా తక్కువ చెప్పండి రా మీ అందరికన్నా బాగా ఉంటారు అందుకే రా ఒకరి కోసం మన క్యారెక్టర్ మార్చకూడదు నన్ను చూసి తెచ్చుకోండి నా జీవితం మీకు గురిపోవటం కావాలరా ఏమైంది తమ్మేడు సూర్యవరం చచ్చిపోయిరా మా వాళ్ళు లవ్ ఫెయిల్ అయింది అరే లవ్ ఫెయిల్ అయితే ఏడుస్తా రవి ఖుషీ ఉండాలే అవుతా మీ పిల్ల సక్సెస్ అయింది అనుకో పెళ్ళి అవుతుంది పెళ్ళి అయింది అనుకో ఇష్యూ మనం ఇంకేముంది ఖైల్ అదే లవ్ ఫెయిల్ అయింది అనుకో జిందగి భారీ ఆదు చెప్పింది అర్థం కాలేదు కానీ ఏదో బానే ఉంది ఇంకేమంటే చెప్పండి ఓ ఇసు అయితే మన దగ్గర మస్తున్నాయి తమ్మి అరే డోలా లిక్తా सिराही ना समझो हम आपसे मरते हैं हमें मुर्दाई ना समझा अरे वाह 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 क्यों खून से लिखते वावा, हो वावा। अरे अगर मैं खत क्यों खून से लिखते हो सिरा भी मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है वाह वाह इला खतम फुलिया इला नाम क्या है पिंकी वाह पिंकी ने प्यार किया पिंकी ने प्यार किया उन्होंने इज्जत किया उन्होंने इज्जत किया इसका दिल टूट गया इलाका तफलीया है या इलाका तफलीया है इलाका तफलीया है एंड न्यूसेंस हाय वो आ रहाड़ो ट्रेन अकेले किधर रुकता मा इधर इलाका तफलीया है ਆਗਰਾ ਜੇਗਾ ਨਾ ਹਿੰਦੀ ਪਾਟੋ ਚ ਤੰਮੀ ਜੇ ਹਿੰਦੀ ਵਿਚ ਆਨੇ ਹਿੰਦੀ ਰਾ ਦੋ ਪਾਟੋ ਚ ਬਾਰੂ ਮਲੀ ਪਟਕੋ ਰਹੀ ਹੈ ਹਾਂ ਪਟਕੋ ਰਾ ਮੇਰੇ ਅੰਗਨੇ ਮੇਰੇ ਅੰਗਨੇ ਮੇ ਤੁਮਰਾ ਕਿਆ ਕਾਮ ਹੈ ਮੇਰੇ ਅੰਗਨੇ ਮੇ ਤੁਮਰਾ ਕਿਆ ਕਾਮ ਹੈ ਜੋ ਹੈ ਨਾਮ ਵਾਲਾ ਹੋਏ ਹੋਏ ਜੋ ਹੈ ਨਾਮ ਵਾਲਾ ਵੋਹੀ ਤਬਦ ਨਾਮ ਹੈ ਮੇਰੇ ਅੰਗਨੇ ਮੇ ਤੁਮਰਾ ਕਿਆ ਕਾਮ ਹੈ ਹੈ ਇਹੇ ਪਾਟੋ ਚ ਬਾਰੂ ਥੱਪੀ Hmm. अरे रंग का भंग जमात का फिर लो पान छा अरे ऐसा झटका लगे जिया पे నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా నువ్వు కొట్టావా ఏ డౌటా అమ్మ అయితే కన్ఫర్మ్ నేను వస్తాను బాప్ హేయ్ అగో నాకు నిద్ర వస్తుందండి నాకు రావట్లేదు అవునురే నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వ నాశమైపోతుందా అమ్మా మరి ఇందాక అన్నావు నేను కన్నాలు వేసుకుని బ్రతకాలా అక్కడ లేదేంటి అమ్మా మరి ఇందాక అన్నావు అవును మేము అందరూ టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నామా ఇంతాకన్నానా అన్నా అన్నాడు మర్చిపోయాను ఇందాక టీసీ చేయని లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇరిసేస్తాను ఏదో వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు సార్ ఐదు వందల వివరాలు అవసరం అంటారా నీకు వివరాలు వదిలేండి అమ్మా వంద రెండు వందలు తక్కువ ఏం పర్లేదు అది ఇచ్చేది కాని ఇందాక నాకు మరత ఎట్టేమేంట్రా చెప్పు ఓహో కొట్టే ముందులా మరత పెడతారా ఏ చూపించోసారి చూపించరా చూపించా మో అదా అబ్బాయి ఎలా కాదండి మీరు ఎలా కడుతున్నారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి చూసుకో చూడు సరిపోయిందా సరిపోయిందా నేను వస్తానండి ఏంటి ఎదురుగా లేదండి బాగా టైర్ అయిపోయాను కదా రిలాక్స్ ఏ అవుదావాటలు పాడుకుందా పూరే నీకు పాటలు వచ్చా పాట పాటలు వచ్చాం యదవ తెలియదారు చూపించకే నేనేం చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్త పాటనే అడగలేదు పాడు పాడు కొట్టనంటే పాడతాను సార్ పాడితే కొట్టను నాకు అర్థం కాలేదు సార్ నెమ్మది కానీ అర్థమవుతాయి కానీ దాకా కూర్చో

సరిది రీమిక్స్ గజ్జి పాడు సామంత ముగల సతికి హీమంతుడ నగు పతి సామంత ముగల సతికి హీమంతుడ నగు సతిపతి కోరే బలమే నటనలు నేర్పెను చాలా చాలా బాగుంది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యూ ఉంది నేను వస్తాను సార్ ఏళ్తా కూర్చో ఆ సఫారీ కడిగా ఎవరు బొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఎందుకు పీకారండి ఆ బొక్క గాని గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క బొక్క గారు బొక్క బొక్క ఏమిటి గల ఎవరు ఏమిటి విధమించు రైలు ఎదుర్కొన్నారు రైతు బాగుంటున్నారు వాళ్ళు రమ్మన్నారండి ఏమిటి రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గు లేదు పరిస్థితులు వేరు బొక్కాజీ ఏమిటండి పరిస్థితి ఏమిటి వాళ్ళతో మనకి ఏమిటి పదండి చెబుతా నా సంగతి వాళ్ళకి అడుగు బొక్క రా బొక్క రా రే మర్యాద గిర్యాదలో కూడా మాట్లాడద్దు నేను ఏమన్నా గజాలు అనుకున్నావా ఏంట్రా రెచ్చిపోతున్నావు రెచ్చిపోక ఏం ఏం చేస్తావు కొడతావా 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 కొట్టాలంటే పెద్ద ఆలోచించావు చూసావు ఎంత సింపులో అవును రే ఈ సఫారీ నీకు అంత అవసరం ఏంట్రా నచ్చలేదా సార్ మీకు పరమ చండాలంగా ఉంది ఇంకెప్పుడు వేసుకోండి సార్ వేరబెల్తి డబ్బు ఎందుకు సార్ వేరబెల్తి మీకు తాడు ఇచ్చేయ్ బాబు నా మాటని హ్యాండ్స్ ప్లీజ్ సార్ హై బాబు అమ్మో సార్ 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 ఎక్కువ పర్లేదు కానీ ఓ పాట పాడరా ఇప్పటిదాకా గది రగడి రగ్గి నాకు పాటలు రావు సార్ మరి వచ్చిరా నీకు ఏమీ రావు సార్ ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పుకున్నా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి ఆ చెయ్య్ అది తెప్పించుకో నాగడాజ్ గారు వాళ్ళు చూపుతో కార్యమే తిల్లా కిలా గులాబు తిప్పు మీరు కాదా సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరే ఇబ్బంది పడతారు ఏదైనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క మీద చెయ్యి పోయినా పుట్టినట్టే ఉంది నాగరాజు గారు మసుక మసుక చీకటిలో మల్లె తోట వెనకాల కలుసుకో మన శైలని దొరుకుతుంది మన శైలని దొరుకుతుంది

నువ్వు వచ్చావేంట్రా అవున్రా ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఎస్టీడీ లో సోదేడతావా సోది నేనేమో నీ కోసం రిస్క్ తీసుకోవాలా తప్పు నీ పెనాల్టీ మాదా పితృ చెప్తున్నావు ఈ భోగి హెడ్ మాస్టరా అవునురే ఇందాకేంటారా అలా కొట్టేశో ఏ అనుకుంటా ఆహా మే ఎక్కి నిద్ర లేక పీల్ అవుతుంటే మీరు పడుకుంటారా అయ్యేం కుదరావు ఇక మేము పడకం మేము చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు ముసలిలో గోమే కొట్టాడు నేను ఎంత ఫీలవాలా ఎంత పోయి ఇంగ్లీష్ చూసా రేపు తెల్లారా సరికి నీది ముసలుది సాతీ గలం తో పోతే నా పేరు ఏంటారో కాదు వైజాగ్ లో మాత్రం పెట్టుకోళ్ళు అందరూ దొరకలేదు పీకిలు పీకిలు కోసేస్తా జాగ్రత్త నువ్వు చంపేయమంట చంపేలా నువ్వు చచ్చినట్టు నీకు కూడా చదవవు కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు ఎంట్రన్స్ లో ఉంటారా నువ్వు వాళ్ళని చంపేస్తానని ఈడిపడిపోయాడేంటి